హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు ఎంత బాగున్నారో ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా వీడియో ఏంటి అంటే ఈరోజు ఒక రెసిపీతో అయితే వచ్చేసాను. ఇంకా రోజు బ్లాగ్స్ అంటే బోరింగ్గా కూడా ఉంటుంది కదా, సో అందుకనేసి ఇంకా ఒకరోజు బ్లాగు ఒకరోజు రెసిపీస్ ఇలా పెడదామని డిసైడ్ అయ్యాను. ఇంకో అందుకోసమేసి ఇవాళ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇంకా రెసిపీ చేసే ముందు ప్లస్ ఇదేంటి అంటే వెన్న ప్రిపేర్ చేస్తాను, నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయింది, ఇంట్లో మీగడ అనేది చాలా అలాగే ఉండిపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బర్రెపాలు వాడుతున్నాము. సో మీగడ చాలా బాగానే వస్తుంది. సో అందుకోసం అయితే ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసి దాంతో రెసిపీ అనేది ప్రిపేర్ చేద్దామనేసి ముందైతే కనుక నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా రెసిపీ ఏంటి, నెయ్యి ప్రిపేర్ చేస్తున్నావు రెసిపీ కోసం అనుకుంటున్నారా? ఇవి సున్నుండలండి, మన అమ్మమ్మ కాలం నాటి sunnundalu అనమాట. sunnundalu అంటే చాలా మంచిది పిల్లలకి కానీ పెద్దలకి ఎవరైనా కానీ చాలా హెల్తీ ఫుడ్. ఇదైతే చాలా హెల్తీ ఫుడ్. ఇంకా దీని sunnundalu అంటే కనుక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి. మోస్ట్లీ నెయ్యి అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. సో అందుకనేసి ఇంకా ఆ రోజు నేనైతే కనుక నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకున్నాను. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో అయితే నెయ్యి వచ్చింది. ఇంకా ఇందుకోసం అయితే కనుక sunnundalu అంటే నార్మల్గా వైట్ కలర్వి గుండు దొరుకుతాయి కదా నా షాపులలో, డిమార్ట్లో ఇలా ఆ వాటితో కూడా చేస్తారు. సో ఇంకా మెయిన్ అమ్మమ్మ వాళ్ళు చేసే sunnundalu ఏంటి అంటే కనుక పొట్టు మినపప్పుతో sunnundalu అనమాట. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే దీంట్లో ఉన్నాయి. ఇవి వెన్నుపూస ఇరిగిన వాళ్ళకు కూడా ఇది ఎక్కువ పెడతారనమాట. ఈ sunnundalu పొట్టుతో చేసిన మినపప్పు ఉంటుంది కదా, అవి పొట్టు తీకోకుండా యాజ్ it ఈజ్గా అలాగే చేస్తారనమాట. sunnundalu చాలా అంటే చాలా బెనిఫిట్స్, విటమిన్స్, మినరల్స్ ప్లస్ బోన్స్కి చాలా స్ట్రెంగ్త్ అనమాట. ఇవి అయితే గిన కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకి, పెద్దలకి, మెచ్యూర్ పిల్లలకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఈ sunnundalu అనేటివి. sunnundalu ఇవంటే చాలా ఇష్టం అండి నాకు. సో అందుకనేసి నేనైతే మా పిల్లలు కూడా బాగా అలవాటు చేస్తాను, బాగా తింటారు కూడా వీళ్ళు. ఇంక ఇక్కడ ఏంటి అంటే మినపప్పు పొట్టుటి వేయించుకుంటాం కదా, వేయించుకునేటప్పుడు ఎలా తెలుస్తుంది మనకి అవి ఏగినాయా లేదా అని చాలామంది డౌట్ పడుతుంటారు కదా. సో మనకి అవి ఏగినప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చిందానికి మనకి ఏగిపోయినట్టు ఆటోమేటిక్గా. ఇంకా లేదు ఇంకా ఎలా తెలుసుకోవాలి అంటే కనుక ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొన్ని గింజలను తీసుకొని ఒక రాయితో అలా నలగొట్టినప్పుడు మనకి లోపల మొత్తం బ్రౌనిష్గా అయిపోయింది చూసారా కదా. అలా అయిపోయింటే మొత్తం ఏగిపోయాయి అని మనకి ఆటోమేటిక్గా స్మెల్ అనేది వచ్చేస్తుందండి. ఇంకా ఆ స్మెల్ చూసి మనకి ఏగాయని అనుకోవచ్చు. మామూలుగా వైట్వి ఏంటంటే ఆటోమేటిక్గా మనకి కలర్ అనేది అపియరెన్స్ అయితే, వీటిలో కలర్ అపియరెన్స్ కాదు, అదే డిఫరెన్స్. ఇంకా మనం ఇలా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ఒక కొన్ని గింజలు తీసుకొని నలగొట్టామంటే లోపల మనకి బ్రౌన్ అయిపోయిన తర్వాత ఏగాయని అర్థము. ఇంకా వాటిని అయితే గిన దగ్గరలో మిషన్ ఉంటే కనుక మిషన్ పట్టించుకోండి. మనకు sunnundalu కంటే వాళ్ళే పట్టిస్తారు కొంచెం కరుగ్గా అదే బరక బరకగా. ఇంకా లేదు అనుకుంటే ఇలా మిక్సీలోనే మన సున్నుండలుకి కొంచెం మరీ మెత్తగా కాకుండా బరక బరక ఉండాలి. మరీ మెత్తగా ఉంటే ఏమవుతుందంటే నోటికి చుట్టేసుకున్నట్లు అయిపోతుంది, పిల్లలు కూడా తినలేరు అనమాట ఎక్కువగా. సో అది కాక రోజుకు ఒక్కటైతే తిరగలేరు, ఎందుకంటే ఎక్కువ నెయ్యి వేస్తాం కాబట్టి కొంచెం ఎగుటులాగా కూడా ఉంటుంది. ఇది రోజుకు ఒక్కటి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇందుకోసం అయితే నేను మిక్సీలో అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దానికోసం బెల్లం లేదా షుగరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మనం చేసి. షుగర్తో పోలిస్తే బెల్లం చాలా హెల్తీ కదా మనకి. సో నేనైతే కనుక ఎప్పుడు ఎక్కువ ప్రిపేర్ చేసినా కూడా బెల్లంతోనే చేస్తాను. ఇంకా ఎప్పుడో నేను షుగర్ అయితే చేస్తానన్నమాట. ఇంకా బెల్లం కూడా మొత్తం అంతా ఇలా పగలగొట్టు కానీ లేదంటే కనుక చాకుతో వస్తుంది. ఒక మెత్తని బెల్లం, అరిసెల బెల్లం అంటే మనకి మెత్తని బెల్లం ఇస్తారనమాట. అదైతే కనుక ఇలా చాకుతో మనం కట్ చేస్తే ఆటోమేటిక్గా పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట ఈ అరిసెల బెల్లం అనేది. సో ఇంకా దాన్ని ఈ మిక్సీ పట్టుకున్న నేనైతే 1 కిలో మినపప్పు అయితే చేశాను. ఈ మినపప్పు ఏంటంటే లాస్ట్ టైం నేను చూపించాను కూడా లాస్ట్ వీడియోలో, పెళ్ళి మా మేనత్త కూతురు పెళ్ళికి వెళ్ళింటే మా అత్త పెట్టిందని చెప్పాను కదా, వాళ్ళు పొలంలో పండినేటి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేద్దాం చేద్దామని, ఈ వాళ్ళకైతే వాటికి టైం వచ్చింది. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తుంది పాప కూడా అనేసి ఇంకా ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేయాలి కదా. మొన్న నువ్వులు ఇడ్లీ ఇవి చేశాను, అవి అయిపోయాయి. ఇంకా మా వానికి స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. రోజు ఒకటి లడ్డు అలా గిన్నెలో వేసి టీవీ ఆన్ చేసి ఇచ్చామంటే ఆటోమేటిక్గా ఆయన తినేస్తాడు. సో పిల్లలకి చాలా మంచిది అనేసి ఇవాళ అయితే sunnundalu ప్రిపేర్ చేసేది అయితే ప్రాసెస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇలా బెల్లం మొత్తము కలిపి ఆటోమేటిక్గా కలిగిపోతుంది. లేదు అనుకుంటే బెల్లం కలిపేసిన తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా పౌడర్లా వస్తుంది మొత్తం. కలర్ అయితే ఇంకా మీకు ఎలా కనిపిస్తుందో ఏమో కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. కలర్ అయితే బ్రౌన్ కలర్ లాగా వచ్చేసి ఎంత స్మెల్ కానీ ఆ నెయ్యి కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. అసలు కలిపేటప్పుడే కైనా ఆ స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట ఇల్లంతా. ఇంకా అది కాక ఫ్రెష్గా నెయ్యి చేసుకున్నాను మార్నింగ్ నెయ్యి చేసి పెట్టి ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా ఆ నెయ్యి కాచిన స్మెల్ కానీ ఎంత మంచిగా అనిపించింది అంటే చాలా మంచిగా అనిపించింది. ఏమైనా మన ఇంట్లో ప్రిపేర్ చేసే నెయ్యికి బయట కొనే నెయ్యి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసిన తర్వాత కాచిన తర్వాత స్మెల్ వస్తుంది చూడండి, ఇల్లంతా వస్తుంది అనమాట. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇంకా ఫ్రెష్గా నెయ్యి చేసి అనేసి sunnundalu అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ నేను 1 కిలో తీసుకున్నాను ఇక్కడ మినుములు. కిలోకి స్వీట్నెస్ వచ్చేసి ఒక 80% అయితే సరిపోతుంది. మరీ ఈక్వల్గా తీసుకుంటే మరీ స్వీట్ ఎక్కువ అయిపోతుంది, తినలేరు. సో ఒక 80% తినే వాళ్ళకి 80%, లేదు ఇంకా తక్కువ తినగలం అనుకుంటే 70% అయినా సరిపోతుంది స్వీట్నెస్ అనేది ఇందుకోసము. ఇంకా వేసేసి కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇలా ఉంటలు కట్టే విధంగా చిన్న ఉంటలు చేసేసుకొని అదే చిన్న చిన్న బాల్స్ లడ్డులాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. 1 కిలోకి 300 గ్రామ్స్ నెయ్యి అయితే కనుక అదే ఒక పావు కిలో కంటే ఇంకా కొంచెం ఎక్కువ అనమాట అయితే సరిపోతుంది. మరి ఎక్కువ నెయ్యి వేసినా కూడా నెయ్యి చూసుకొని యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. మరి ఎక్కువ నెయ్యి పోసుకున్నా కూడా ఎగుటు కొట్టేసినట్లు అవుతుంది, పిల్లలు కూడా తినలేరు, పెద్దలు ఎవరైనా సరే ఎగుటు కొట్టేసినట్టు అయిపోయి తినడానికి అంత ఇష్టపడరు. సో అందువల్ల చూసుకొని నెయ్యి యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ముద్దలు చేసుకొని ఇంక ఇక్కడ నేను చేస్తూ ఉంటే మా ముందుగానే స్వీట్ ఫ్యాన్ అనమాట మా వాడు మధ్య మధ్యలో వచ్చి పెట్టించుకుంటూ ఉన్నాడు, పెట్టించుకుంటూ ఉన్నాడు. సో ఈ విధంగా అయితే నాకు ఒక కిలోకి దగ్గర దగ్గర ఇలా ఒక 40-50 అలా వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చేసేటప్పుడే మా వారు అందరూ టేస్ట్ చేసి చాలా బాగున్నాయి ఈరోజు. అంటే నార్మల్గా చేసే మినప్పప్పు ఏంటి అంటే మిషన్ దగ్గరికి వెళ్ళి పౌడర్ చేయించుకొని వచ్చి అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత కావాలి sunnundalu అనుకున్నప్పుడు దాంట్లో బెల్లం నెయ్యి యాడ్ చేసేసి ఉంటలు చుట్టేస్తూ ఉంటాను. అది కాకుండా ఇంక ఈ పొట్టు అదే పొట్టుతో ఉన్న మినపప్పు చేసే sunnundalu అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చాలా దాంట్లో యూట్యూబ్లో కూడా చూశాను. సో అందుకనేసి నేనైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళు ఇలా నడుము నొప్పికి కాల్షియం ఎక్కువ ఉంటుంది, ప్లస్ పీచు పదార్థం కదా, చాలా బాగుంటుంది పిల్లలకు కూడా అనేసి ఇంకా నేను వీటితో అయితే కనుక సున్నుండలే చేద్దామనేసి అలాగే ఎత్తిపెట్టి ఉన్నాను. ఇంకా 2-3 కిలోస్ అయితే అలాగే ఉన్నాయి. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇంకా ఎప్పుడన్నా చేద్దామనే ఉద్దేశంతో అయితే కనుక అలాగే ఉంచాను, వాటిని దేనికి యూజ్ చేయకోకుండా. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మనం ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. పొట్టు మినపప్పుతో చేసిన sunnundalu చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. పిల్లలకి, పెద్దలకి, ఏజ్ వాళ్ళకి ఎవరికైనా కానీ ఇవి బాగా పనిచేస్తాయి. కొంచెం నడుము నొప్పి ఇలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్.